హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో నోట్లో వెన్నలా కరిగిపోయే పాక చలిమిడి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ చలిమిడిని ఎక్కువగా సారు పంచడానికి చేస్తుంటారు కదా, పెళ్ళిళ్ళప్పుడు, కొత్త పెళ్లి కూతురికి, సీమంతంకి, అమ్మాయిని అత్తవారింటికి పంపేటప్పుడు కూడా ఈ చలిమిడి చేసి ఇస్తుంటారు. నేనైతే సమ్మర్లో చేశాను. చూసారా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంత టేస్టీగా ఉండే చలివిడిని ఎలా తయారు చేయాలో చూద్దామా. నేను ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను, పెద్ద గ్లాసుతో పావు గ్లాసు. ఈ చలిమిడికి రేషన్ బియ్యం అయితే బాగుంటాయండి. రేషన్ బియ్యం లేకపోయినా కొత్త బియ్యం బాగుంటాయి. మనం అడిగితే షాపులో ఇస్తారు కొత్త బియ్యం, లేదన్నా మనం మామూలుగా వాడుతున్న బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిని బాగా కడగాలి. కడుక్కొని నీళ్ళు పోసి 5-6 గంటల పాటు నాననివ్వాలి. లేదంటే రాత్రి నానపెట్టుకొని ఉదయాన్నే చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. చూసారా, బాగా నానే బియ్యం. వీటిని ఒక కన్నాల దాంట్లోకి తీసేసుకొని నీళ్ళంతా ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకున్న తర్వాత ఇంకా తడిగా ఉంటుంది కదా, దీన్ని ఒక క్లాత్ మీద ఒక 10 నిమిషాల పాటు తడి బాగా ఆరేటట్టుగా, జస్ట్ తడి ఆరాలి, అలాగని ఎండిపోకూడదు. తడి లేకుండా నీళ్ళు కారకుండా ఉండాలి, చల్లగా ఉండాలి. అలా ఉన్న బియ్యాన్ని మనం అరిసెలకు చేస్తాం కదా, ఆ విధంగానమాట. ఆ బియ్యాన్ని మనం ఇప్పుడు మిక్సీలో వేసుకొని, ఎక్కువ బియ్యం వేయకూడదు, కొంచెం కొంచెం బియ్యం వేసుకొని మిక్సీ చేసుకోవాలి మెత్తగాను. మిక్సీ చేసుకున్న తర్వాతని చూసారా, మిక్సీ మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మెత్తటి జల్లెడలోకి ఈ పిండిని వేసుకుని బాగా జల్లించుకోవాలి. కలుపుతూ ఉంటే మధ్య మధ్యలో అక్కడ కలపాలి, కలుపుతూ జల్లించుకోవాలి. ఉండలు కట్టి ఉంటుంది కదా, కొంచెం తడిగా ఉంటుంది పిండి, బాగా అలా కలుపుకుంటూ బాగా జల్లించుకోవాలి. మనకి మెత్తటి పిండి వస్తుంది. మురుగులను పక్కన పెట్టుకొని జల్లించగా వచ్చిన మురుగుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం అలా నొక్కి పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా నొక్కి పెట్టుకుంటే పిండి పొడి ఆరిపోకుండా మనకు చలివిడి బాగా వస్తుంది. అందుకని మనం జల్లించుకుంటున్న ప్రతిసారి కూడా అలా పిండిని నొక్కి పెట్టుకొని ఆరిపోకుండా అలా నొక్కి పెట్టుకోవాలి. పిండి జల్లించుకున్నాక నూక వస్తుంది కదా, ఆ నూకని ఫస్ట్ మిక్సీ గిన్నెలో వేసేసి దాంట్లోని మళ్ళీ మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మరి కొంచెం వేసుకొని దాన్ని మిక్సీ చేసుకోవాలి. ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసుకొని కొంచెం కొంచెమే వెయ్యాలి, ఎక్కువ నిండుగా వేసేయకూడదు, సగం వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా మళ్ళీ అలాగే చేసుకొని మొత్తం పిండినంతటిని బియ్యాన్నంతటిని ఇలాగే మిక్సీ చేసుకుని పిండిని రెడీ చేసుకోవాలి. లాస్ట్లో వచ్చే నూకని బేసన్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతని పిండినంతటిని కూడా మొత్తం అలాగా గట్టిగా దగ్గరగా నొక్కి పెట్టి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతని దీని మీద ఒక ప్లేట్ మూత పెట్టేసి పొడి ఆరిపోకుండా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతని ఇప్పుడు మనం పాకంకి రెడీ చేసుకుందాం. ఒక మూకుడు పెట్టుకొని దాంట్లోని ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కల్ని అందులో వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఎంత ఎర్రగా వేగితే అంత బాగుంటాయి. ఎర్రగా కొంచెం కొబ్బరి ముక్కలు వేగిన తర్వాతని అప్పుడు జీడిపప్పు కూడా కొంచెం ముక్కలు చేసుకొని జీడిపప్పు కూడా కొంచెం వేసుకొని రెండింటిని మంచి గోల్డెన్ రెడ్ వచ్చిన వరకు ఎర్రగా వేయించుకోవాలి. ఎంత ఎర్రగా వేగితే అంత చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. చలిమిడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందుకని వీటిని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత వీటిని నెయ్యితో పాటుగా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. పెట్టుకొని చూసారా బాగా రెడ్గా వేగాయి కదా, కరెక్ట్గా ఉండాలి. తర్వాతని ఇప్పుడు అదే మూకుట్లో ఒక గ్లాసు పంచదార తీసుకుంటున్నాను. ఏ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ పంచదార తీసుకొని కొంచెం పంచదార తేలేటట్టుగా ఇంచుమించు ఒక పావు గ్లాసు వాటర్ వేసాను. పావు గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాగా పాకం రానివ్వాలి. బాగా మరుగుతున్నప్పుడు పాకం బాగా ఉడుకుతున్నది కదా, బాగా మరుగుతున్నప్పుడు దీన్ని కొంచెం చెక్ చేసుకోవాలి పాకం ఎలా వచ్చింది అన్నది. కొంచెం ప్లేట్లోకి వాటర్ తీసుకొని దాంట్లో ఈ పాకం వేసుకొని చూస్తే మనకు తెలుస్తుంది. కొంచెం చల్లారుతుంది కదా, అప్పుడు దీన్ని మనం ఇలా చూస్తే చూడండి ఎలా వచ్చిందో. అగో ఉండ కట్టకూడదు, అలాగని మనం కరిగిపోకూడదు. అలా ఉంటే దీన్ని లేత ఉండపాకం అంటారనమాట. ఆ ఉండపాకం వచ్చిన తర్వాతని పిండి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కొంచెం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ కొంచెం బాగా కలిసిన తర్వాతని మళ్ళీ అప్పుడు మళ్ళీ పిండి వేసుకోవాలి. మళ్ళీ పిండి వేసుకొని అలాగా పిండి అంతా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండి వేసుకుంటూ కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ ఉండ కట్టకూడదు, ఉండ కట్టకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూసారా బాగా వచ్చింది కదా, ఇప్పుడు బాగా అయింది. ఇప్పుడు మరి కొంచెం పల్చని చూసుకుంటూ పిండి వేసుకోవాలి. పల్చని ఎలా ఉన్నది అనేది చూసుకుంటూ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కొంచెం గరిటె జారుగా ఉండాలి, మరి ఉండలు లేకుండా కలపాలి. పిండి గరిటె జారుగా ఉండేటట్లుగా చూసుకోవాలి, మరీ గట్టిగా అయిపోకూడదు. గట్టిగా అయిపోతే చల్లారిన తర్వాత చాలా రాయిలా గట్టిగా అయిపోతుంది. ఇలా జారుగా ఉన్నప్పుడే మనం పొయ్యిని కట్టేసుకోవాలి. పొయ్యిని కట్టేసి దీంట్లోని కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోని మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు కొబ్బరి ముక్కలను, అవి కూడా వేసేసుకొని దీంట్లోని మరి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే పాకం చలిమిడి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత టేస్టీగా ఉంటుంది ఇది, చాలా కమ్మగా ఉంటుంది. దీన్ని కొంచెం ఇప్పుడు చాలా పలుచగా అనిపిస్తున్నది కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాతని కొంచెం గట్టిగా అవుతుంది, కరెక్ట్గా ఉండ చేసేటట్టుగా అవుతుంది. చూసారా బాగా చల్లారింది. బాగా చల్లారిన తర్వాత చూసారా చాలా చాలా ఎమ్మీగా ఉండే పాకం చలిమిడి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం స్వీట్గా కూడా తయారు చేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉండే పాకం చలిమిడి రెడీ అయిపోయింది. ఈ పాకం చలిమిడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.